అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. రంజాన్ ముబారక్ నెల ప్రారంభం కావడానికి ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉన్నాయి. మనమందరం ఇప్పట్నుంచే రంజాన్ కోసం సిద్ధం కావడం చాలా ముఖ్యం. ఈరోజు శుక్రవారం, తర్వాత శనివారం, ఆదివారం, ఆ తర్వాత రంజాన్ వచ్చేస్తుంది. కాబట్టి రండి, ఇప్పట్నుంచే మనల్ని మనం తయారు చేసుకుందాం. రంజాన్ తయారీలో అత్యంత ముఖ్యమైన మరియు పెద్ద పని ఒకటి ఉంది. అదే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ మీరు దీనిపై దృష్టి పెట్టకపోతే, మీరు ఎంత తరావీహ్ చదివినా, రోజాలున్నా, ఖురాన్ చదివినా ఈ ఒక్క విషయం మీ పుణ్యాలన్నింటినీ తినేస్తుంది. నిప్పు కట్టెలను ఎలాగైతే కాల్చి బూడిద చేస్తుందో, అలాగే ఇది మీ సత్కార్యాలను నాశనం చేస్తుంది. అది ఏమిటి? పాపాలకు దూరంగా ఉండటం. ముఖ్యంగా ఇంటి లోపల జరిగే పాపాల నుండి. రంజాన్ మొదలవ్వకముందే మీ ఇంట్లో ఉన్న టీవీ, గేమ్ సిస్టమ్, పాటలు వినే పరికరాలు వాటన్నింటినీ ప్యాక్ చేసి పక్కన పెట్టండి. డిష్ టీవీ లేదా కేబుల్ కనెక్షన్ ఉంటే దాన్ని తాత్కాలికంగా తీసేయండి. ఎందుకంటే కనెక్షన్ ఉంటే కేవలం వార్తలు చూస్తామని మొదలుపెట్టి మెల్లగా సీరియల్స్, సినిమాలు చూడటం మొదలవుతుంది. గేమ్స్ ఆడితే గంటల తరబడి సమయం వృధా అవుతుంది. ఇంట్లో పాటలు అస్సలు వినిపించకూడదు. ఈ రోజుల్లో మ్యూజిక్ ఉన్న నాత్లు కూడా వస్తున్నాయి. వాటికి కూడా దూరంగా ఉండండి. పాపానికి కారణమయ్యే ప్రతి వస్తువును రంజాన్ కోసం పక్కన పెట్టండి. కనీసం ఈ ఒక్క నెలైనా టీవీ కనెక్షన్ తీసేయండి. వార్తలు కావాలంటే న్యూస్ పేపర్ చదవండి, లేదా మొబైల్లో అవసరమైనంత వరకు చూసుకోండి. కానీ ఇంటి వాతావరణాన్ని పవిత్రంగా ఇబాదత్, దైవారాధన చేసుకునేలా మార్చుకోండి. ఈ రోజుల్లో చాలామంది పగలు టీవీ ఆపేసి రాత్రి తరావీహ్ తర్వాత మళ్లీ టీవీ ఆన్ చేస్తున్నారు. ఇది సరికాదు. గుర్తుంచుకోండి, రంజాన్లో ఒక పుణ్యానికి డెబ్బై రెట్లు ఎక్కువ ప్రతిఫలం ఎలా లభిస్తుందో, పాపం చేస్తే దాని శిక్ష కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. మనం ఒకవైపు పుణ్యకార్యాలు చేస్తూ మరోవైపు పాపాలు చేస్తే ఆ పాపాలు మన పుణ్యాలను నాశనం చేస్తాయి. కాబట్టి ఈ రోజే గట్టిగా నిర్ణయించుకోండి, నియత్ చేసుకోండి. రంజాన్లో ఎలాంటి సీరియల్స్ చూడము, సినిమాలు చూడము, పాటలు వినము, అక్రమ సంబంధాలకు, గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్స్ దూరంగా ఉంటాము. ఎలాంటి చెడు దృశ్యాలు చూడము, వినము. ఈ నెల చాలా గొప్పది. ఈ నెలలో అల్లాహ్ మన పుణ్యాలకు గొప్ప హోదాని ఇస్తాడు. కానీ పాపాలు మనల్ని ఆ స్థాయికి చేరనివ్వవు. అందుకే ఇప్పుడే దువా చేసుకోండి. యా అల్లా, రంజాన్ నెలలో నన్ను నేను పాపాల నుండి కాపాడుకునే శక్తిని ప్రసాదించు. జీవితాంతం పాపాలకు దూరంగా ఉండే భాగ్యాన్ని నాకు కలిగించు. ఇది నా హృదయపూర్వక విన్నపం. మీరందరూ దీన్ని పాటిస్తారని ఆశిస్తున్నాను.
యా అల్లాహ్, మాకు రంజాన్ మాసాన్ని చేరుకునే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించు. ఈ పవిత్ర నెలలో మేము టీవీ, సినిమాలు మరియు ఇతర పాపపు కార్యాలకు దూరంగా ఉంటూ కేవలం నీ ఆరాధనలో, ఖురాన్ పఠనంలో గడిపేలా మాకు సద్బుద్ధిని, తౌఫీక్ను ప్రసాదించు. మా ఇబాదత్లను స్వీకరించి మా పాపాలను క్షమించు. ఆమీన్.